మేమైతే ఇప్పుడే అయోధ్య దగ్గర ట్రైన్ అయితే దిగినాం. మీరు చూడొచ్చు, ఇక్కడ ఫుల్ రష్ ఉంది. అయోధ్యలో మీకైతే రూమ్స్ అయితే ఉంటాయి రైల్వే స్టేషన్ దగ్గర. ఇక్కడ మీరు వచ్చి కనుక్కోవచ్చు, ప్రైజెస్ చూసుకోవచ్చు మీరు వీడియోలో. వీళ్ళు ఈ రోడ్డు నందనైతే ఈ భక్తులు పోయే వాళ్ళు ఇటు నుంచి వచ్చే వాళ్ళు అంటే ఇట్లా వెళ్ళి కిలోమీటర్ దాకా వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ రిటర్న్ తిరిగి రావడానికి పెట్టారు. ఇక్కడ వెహికల్స్ అయితే నడచలేవు, మొత్తం రోడ్లన్నీ బ్లాక్ చేసేసి ఆ భక్తులు పోవడానికి అక్కడ ఇక్కడ నుంచి అలా వెళ్ళి అక్కడ మళ్ళీ అటు నుంచి వెళ్ళి అటు సైడ్ నుంచి వెళ్ళి వచ్చి అక్కడ ఎంట్రన్స్ ఉంది, ఆ ఎంట్రన్స్ నుంచి అయితే లోపలికి వెళ్ళిపోతారు.
మీకు అయోధ్యలో ఎంతమంది ఉన్నా సరే మీకు ఒక 1 అవర్లో 1.5 అవర్ల దర్శనం అనేది అయితే అయిపోతుంది. ఎంతమంది అయినా రానియండి, ఎందుకంటే ఇక్కడ ఆ విధమైన ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి.
మనమైతే అయోధ్యకి అయితే వచ్చేసినాం. మీరు చూడొచ్చు ఇక్కడ ఎంత మంది ఉన్నారో. ఇంతమందిని వీళ్ళు పోలీసులు అయితే కంట్రోల్ చేయలేకపోతున్నారు అసలు. ఇక్కడ అయితే ఫుల్ రష్ ఉంది. ప్రయాగ్రాజ్లో అంత మొత్తం అందరూ అక్కడికి వచ్చే వాళ్ళ 80% ఇక్కడికే రావడం జరుగుతుంది.
ఒకసారి చూడండి ఎంతమంది జనాభా వచ్చారు ఇక్కడికి. మొత్తం వాళ్ళ చీమల తుక్కున్నట్టే ఉన్నారు.
మీకు అక్కడ ఎంట్రన్స్లో మిమ్మల్ని అయితే బ్యాగులు అవన్నీ స్కాన్ చేసి అయితే లోపల పంపిస్తారు. పంపించిన తర్వాత ఇక్కడ లాకర్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మీ లాకర్స్లో మీ చెప్పులన్నీ పెట్టుకొని అక్కడ ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ బ్యాగులు అవన్నీ ఎత్తుకోవాలి. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తా ఒకసారి మీ లాకర్ చెప్పులు పెట్టుకునే లాకర్స్ ఎలా ఉన్నాయో ఏ విధంగా ఉన్నాయో మీరు ఒకసారి చూడండి. ఈ లాకర్స్కి నెంబర్స్ ఉంటాయి, R13, R12 అని ఇట్లా. ఈ లాకర్స్లో మీ చెప్పులు అనేది పెట్టుంటారు, వాటికి నెంబర్స్ కూడా ఉంటాయి. ఆ నెంబర్స్ గుర్తుపెట్టుకొని మీరు వచ్చి ఆ లాకర్స్లో మీ చెప్పులు ఉంటే తీసుకెళ్ళవచ్చు. ఈ విధంగా ట్రే అయితే ఇస్తారు. ట్రే ఇచ్చిన తర్వాత లాకర్ అయితే ఇస్తారు. లాకర్ మీద నేమ్ అది ఇది ఉంటుంది. ఓకే, అయోధ్యలో ఇంకా నిర్మాణ పనులు అయితే జరుగుతూనే ఉన్నాయి. చూడొచ్చు మీరు, లోపలికి ఫోన్లు అయితే అలో లేదు. ఫోన్లు, కెమెరాలు, వాచ్లు, బ్యాగులు, వాటర్ బాటిళ్ళు, అలాగే లడ్లు, మన కీస్, ఇంకా మన గన్స్, వెపన్స్, మ్యాచ్ బాక్స్ ఇవన్నీ అలో లేదు. ఏమేమి అలో ఉన్నాయంటే మన పర్సులు, ఏటీఎం కార్డులు ఇవైతే అలో ఉన్నాయి. మీకు స్మార్ట్ వాచ్లు అలో లేదు, నార్మల్ వాచ్లు అయితే అలో ఉన్నాయి, గ్లాసెస్ అలో ఉన్నాయి. మీరు ఇది చూసుకొని తీసుకెళ్ళగలరు. ఇక్కడ మీరు లాకర్ రూమ్ నెంబర్ అయితే ఉంటుంది. ఇక ఈ రూమ్ నెంబర్ చూసుకోవాలి ఫస్ట్, మీరు ఇది గుర్తుపెట్టుకోండి. ఇది గుర్తుపెట్టుకుంటేనే మీ బ్యాగ్ అయితే మీకు మళ్ళీ సేఫ్గా రిటర్న్ వస్తుంది. అయితే ఇలా ఈ విధంగా ఉంటాయి. బ్యాగ్ లాకర్లో ఇచ్చినప్పుడు ఇలాంటి టోకెన్ అయితే మీకు ఇస్తారు. ఈ నెంబర్ గుర్తుపెట్టుకోవాలి. ఇది వాళ్ళకి ఇస్తే రిటర్న్ మళ్ళీ మీకు బ్యాగ్ ఇస్తారు. ఆ లాకర్లు చూడొచ్చు ఏ విధంగా ఉన్నాయో లోపల. ఇక్కడైతే సేఫ్ అండ్ సెక్యూర్ ఉంటుంది. అలా అది ఇవ్వగానే వాళ్ళు బ్యాగ్ అయితే తీసి మళ్ళీ మీది మీకు రిటర్న్ ఇచ్చేస్తారు. వెతుకుతుంది. లోపలికైతే మొబైల్స్ అలో చేయలేదు. నేనైతే లోపల వీడియో తీయలేకపోయినా. వాళ్ళు ఇచ్చిన టోకెన్ రిటర్న్ అయ్యగానే వాళ్ళైతే మనకి చెప్పులు మళ్ళీ రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. అయోధ్యలో దర్శనం కంప్లీట్ చేసుకొని మళ్ళీ మేము ప్రయాగ్రాజ్కి అయితే వెళ్దామని బయలుదేరినాం. స్టేషన్కి అయితే వచ్చినాం. ఇప్పుడు అసలు టాస్క్ ఏంటంటే ట్రైన్ ఉన్నదా లేదా, ఇక్కడ నుంచి అక్కడ డైరెక్ట్ ట్రైన్స్ అయితే లేవని ఆ వేర్ is my train యాప్లో అయితే చూపించింది. ఇప్పుడు అక్కడికి కౌంటర్కి వెళ్ళి అయితే చూద్దాం, కనుక్కుందాం.
ప్రయాగ్రాజ్ పోతున్నాం. రేపు మౌని అమావాస్య కాబట్టి అక్కడ స్నానం చేయడం కోసం మళ్ళీ ప్రయాగ్రాజ్ అయితే వెళ్తున్నా. అక్కడ పోయిన తర్వాత వీడియోస్ అయితే తీసి మీకు పెట్టడం జరుగుతుంది. ఒకసారి మన ఛానల్లో వెళ్ళి చూడండి, ఆల్రెడీ అప్లోడ్ చేసిన.